నమస్సోమాయ చ శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం గం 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 శ్రీ మహాగణాధిపతయే నమః. ఓంకార పంజర సుఖీ ఉపనిషదుద్యాన కేళి కలకంఠీ ఆగమ విపిన మయూరీ వందే ఆర్యాం మహాగౌరీ. అవిద్యానాం అంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపు వరాహస్య భవతి. పక్కనే అమ్మవారు చాలా అద్భుతమైనటువంటి అనురాగ దృక్కులతో తన పుత్రుడైనటువంటి దేవల మహర్షిని చూస్తూ ఉన్నది. వెంటనే అమ్మకు పాదాభివందనం చేశాడు. నమస్కారం పెట్టి, అమ్మా, నువ్వు నన్ను ఎప్పుడూ కూడాను కాపాడుతూ ఉండాలి నా కన్న తల్లి అని చెప్పనని ఆ అమ్మ చాలా మహిమ కలిగింది కనుక ఆ శ్రీమాతకు నమస్కారం పెట్టాడు. ఆ తల్లి కరుణారస దృష్టి కలిగినటువంటిది ఎనలేని దయతో దగ్గరకు తీసుకొని, దేవలా, నీవు పరమేశ్వరుని ఆనతి ప్రకారం శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి తంతువులు తీసుకొని వస్తావు కదా, ఆ తంతువులు వేదకాలము నాడు మరి ఆ వేదాలతోనే ఆ తంతువులు కూడా పుట్టినాయి. అవి శ్రీ మహావిష్ణువు యొక్క నాభియందు నిక్షిప్తమై ఉన్నాయి. మరి వస్త్ర నిర్మాణం చేయాలంటే తంతువులు కావాలి కదా, దారములు కావాలి కదా. ఆ దారములను పడుగు పేకలు చేసి కదా వస్త్రాన్ని తయారు చేసేది. అటువంటి దారములు విష్ణువు యొక్క నాభియందు నిక్షిప్తములై ఉన్నాయి. పరమేశ్వరుడు నీకు చక్కగా తెలియచెప్పాడు. అయితే ఆ తంతువులు తీసుకుని వచ్చేటప్పుడు మరి నిష్కారణంగా కొంతమంది రాక్షసులు నిన్ను అడ్డగిస్తారు. అలా అడ్డగించినప్పుడు మరి నన్ను నువ్వు గుర్తుకు తెచ్చుకో, నన్ను ధ్యానం చేయి, నేను వెంటనే నీ దగ్గరికి వచ్చి నిన్ను కాపాడుతాను, ఆ రాక్షసుల బారి నుండి రక్షిస్తాను అని చెప్పనని ఆ అమ్మ చెప్పింది. చెప్పి ఎంతో ఆనంద బాష్పాలు స్రవిస్తూ ఉండంగా కన్నతల్లి దీవెనలు ఇచ్చింది. ఆ దీవెనలు స్వీకరించి ఇక పరమేశ్వరుణ్ణి ప్రశ్నలు అడుగుతూ ఉన్నాడు ఈ Devala Maharshi. ఏమిటంటే తన మీద బాధ్యత ఉన్నది.
చక్కటి సూత్ర నిర్మాణం, వస్త్ర నిర్మాణం చేయాలి. వస్త్ర నిర్మాణానికి తంతువులు విష్ణువు నాభి యందు నిక్షిప్తములు, విష్ణులోకానికి వెళ్ళి విష్ణువు దగ్గర తీసుకోమని చెప్పారు పరమేశ్వరుల వారు. సరే, వాటినన్నింటినీ కూడాను నేత పరికరాలు తయారు చేసి వస్త్రంగా తయారు చేయాలి ఆ దారాలతో. అయితే సూత్ర నిర్మాణం ఎలా చేయాలి, యజ్ఞోపవీతాలు ఎలా తయారు చేయాలి అని చెప్పనని పరమేశ్వరుణ్ణి అడిగాడు ఆ దేవల మనుబ్రహ్మ. నాయన, మరి సత్వము, తమస్సు, రజస్సు అని చెప్పిన త్రిగుణాలు ఉన్నాయి. ఆ త్రిగుణాలకు రూపంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉన్నాం. ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వర త్రిమూర్త్యాత్మకమైనటువంటి ఒక 3 దారాలు నువ్వు నిర్మాణం చేయాలి. ఆ 3 దారాలు నాభి పర్యంతం దాకా, ఉదరాన్ని దాటి నాభి కొంచెం నాభి వరకు, నాభి పర్యంతం ఆ దారాలు 3 తయారు చేసి ఆ మూడింటిని మరొక 2 3 మూడ్లు ఒక 9 పోగులతో ఒక సూత్రంగా, అట్లా 3 తొమ్మిదిలు 27 దారాలతో నీవు ఈ నాభి ప్రదేశం దాకా చక్కగా ఉండేటట్లు పెద్దవిగా యజ్ఞోపవీతాలు తయారు చేయాలి. అలాగే స్త్రీలకు కూడా మంగళసూత్రానికి ఈ 27 తత్వాలకు ప్రతీకగా ఆ 27 దారాలు మంగళసూత్రానికి నువ్వు ఇవ్వాలి. అలా మగువలో నారీలోకానికి మగువల మాంగళ్య సూత్రానికి కావలసినటువంటి దారాలు, అలాగే మిగిలిన బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు మొదలైనటువంటి యజ్ఞోపవీత అర్హులు అయినటువంటి వారికి యజ్ఞోపవీత సూత్రాలు నిర్మాణం చేయాలి. మరి పంచభూతాలు, పంచతన్మాత్రలు ఏవైతే మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారం ఉన్నవో 24 తత్వాలే కాకుండా ఇంకా మరి ప్రకృతి, పరమేశ్వరుడు, మాయ మొదలైనటువంటి ఇంకొక 3, ఇవన్నీ కలిపి 27 తత్వాలు. ఆ 27 తత్వాలకు ప్రతీకగా 27 దారాలు యజ్ఞోపవీతంలో ఉండాలి. అలా నువ్వు యజ్ఞోపవీతాన్ని నాభి పర్యంతంగా చక్కగా తయారు చేసి ఇవ్వు. ఇట్లాగే మామూలు 24 అక్షరాలు గాయత్రి మంత్రం, కానీ మీ వంశజులు దేవల మనుబ్రహ్మలు 27, దేవల మనుబ్రహ్మ వంశంలో పుట్టినటువంటి వాళ్ళు 27 అక్షరాలు కలిగినటువంటి గాయత్రి మంత్రాన్ని జపం చేస్తారు అని చెప్పనని పరమేశ్వరుడు ఆ సందర్భంలో చక్కగా ఎలా తయారు చేస్తారో ఆనతి ఇచ్చాడు. 27 పోగులు, 27 దారాలు కూడా 27 తత్వాలకు ప్రతీకలు. ఆ 27 తత్వాలు ఏమిటి అంటే పంచ జ్ఞానేంద్రియాలు, పంచభూతాలు, పంచతన్మాత్రలు, అలాగే పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, ఈ మొత్తం 20. మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం అనేటువంటివి 24. ఆ తరువాత జీవాత్మ, పరమాత్మ, మాయ, చిత్శక్తి అనేటువంటివి ఒక 3. ఈ 27 తత్వాలకు ప్రతీకగా 27 దారాలని తయారు చేసి ఆ అద్భుతమైనటువంటి పరమాత్మ తత్వాన్ని ఉపాసన చేయటానికి నువ్వు గాయత్రి సూత్రాలని అందరికీ తయారు చేసి ఇవ్వు. ప్రణవంతో కూడుకున్నటువంటి ఆ గాయత్రి మంత్రం దేవల వంశీయులు ఇలా గాయత్రి మంత్రాన్ని చదవాలి. ఓం భూహు ఓం భువః ఓగుం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓగుం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ ఓం ఆపో జ్యోతి రసోమృతం బ్రహ్మ అనేటువంటిది ఈ దేవల వంశీయులు చదవలసినటువంటి గాయత్రి మంత్రం. మిగిలినటువంటి వాళ్ళు మరి ఓం భూర్భువస్వః సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ అనేటువంటి మంత్రాన్ని వారు చదువుతారు. అని ఈ గాయత్రి మాత ఎవరో కాదయ్యా, పార్వతీదేవి రూపాంతరమే ఈ గాయత్రి మాత. వస్త్రప్రదానమనర్చునప్పుడు మరి ఆ శ్రీమాతయే, ఆ చౌడేశ్వరీ దేవియే మేము కాపాడటానికి సంసిద్ధురాలై ఉన్నది కనుక గాయత్రి మాతకు ఈ శ్రీమాతకు ఏమాత్రం కూడా తేడా లేదు. కాబట్టి గాయత్రి మంత్ర ఉపాసన చేత మీరు చాలా చాలా మహిమ కలిగినటువంటి వాళ్ళు అవుతారు మీ వంశీయులంతా అని చెప్పని దేవల బ్రహ్మకు ఆనాడే పరమేశ్వరుడు చెప్పాడు. ఆనాటి నుంచి గాయత్రి పీఠాలు భారతదేశంలో 5 ఉంటే ఆ గాయత్రి పీఠాలకు అధిపతులు ఈ దేవల వంశీయులు తప్ప అన్యులు కారు. అలాగే అమ్మవారి సింహాసనాలు మొత్తం భారతదేశంలో 5 సింహాసనాలు ఉన్నాయి. అవి చౌడేశ్వరీదేవి సింహాసనాలుగా ప్రసిద్ధి పొందినటువంటివి. ముఖ్యంగా శ్రీశైలం, ఆ తర్వాత హంపి హేమకూట గాయత్రి పీఠం, అలాగే కాశీ, అలాగే పడవీడు మొదలైనటువంటి ఈ 5 స్థానాలు ఉన్నాయి. ఈ 5 స్థానాల్లో కూడా గాయత్రి పీఠాలు, మరి చౌడేశ్వరి మాత సింహాసనాలు ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడాను మనం జాగ్రత్తగా గమనిస్తే ఈ దేవాంగ కులము యొక్క ప్రాధాన్యతను తెలియజెప్పేటువంటి అంశాలు అవుతాయి. ఆ రకంగా దేవలమను బ్రహ్మ సూత్ర నిర్మాణ నైపుణ్యాన్ని, వస్త్ర నిర్మాణ చణత్వం ఆ నైపుణ్యాన్ని చక్కగా అక్కడ అవగాహన చేసుకొని పరమేశ్వరుని సన్నిధానంలో మరి నేనుంటానికి చోటేమిటి అని పరమేశ్వరుని అడిగాడు. అయ్యా, మరి ఈ భూమండలంలో సగరదేశం ఉన్నది. ఆ సగరదేశంలో ఆమోదగిరి పట్టణం ఉన్నది. ఆ ఆమోదగిరి పట్టణం రాజధానిగా చేసుకొని ఈ సగరదేశం మొత్తాన్ని కూడా చక్కగా పరిపాలిస్తావు నువ్వు. నీవు మహారాజువి కూడాను. క్షత్రియ లక్షణాలు సంపూర్ణంగా కలిగినటువంటి నీవు లోకపాలకుడివి కూడా అవుతావు. కాబట్టి మహారాజుగా నువ్వు రాజ్యాభిషిక్తుడవై రాజ్యాన్ని చక్కటి నీతి పద్ధతితోటి రాజనీతి దురంధరుడవై రాజ్యాన్ని పరిపాలన చేయాలి నువ్వు అని మరి భూమండలానికి మండనాయమానమైన సగరదేశం, సగరదేశంలో ఆమోదగిరి పట్టణం, ఆ పట్టణాన్ని రాజధానిగా చేసుకొని అది మన ఆసేతు హిమాచలం అంటారు. సేతువు ఏదైతే సేతువు అని చెప్పని మనం అంతా ఇప్పుడు అంటున్నామో ఆ సేతువే ఆమోదగిరి పట్టణము అని చెప్పని, అక్కడ ఉన్నటువంటి శివలింగమే రామలింగేశ్వరుడని, ఆ రామలింగేశ్వరుడు ఎవరో కాదు, ఈ దేవల మనుబ్రహ్మ లింగైక్యం చెందినటువంటి ప్రాంతమని పరిశోధనలు ఈనాడు కొంతమంది నూతన పరిశోధకులు పరిశోధనలు చేసి తెలియచెప్పినటువంటి విషయం ఈ సందర్భంలో మనం గుర్తు తెచ్చుకోవాలి. కాబట్టి సాక్ష్యాధారాలు అద్భుతంగా ఉన్నాయి. శ్రీశైలంలో శివరాత్రి మహాపర్వదినాన పరమేశ్వరుడికి మొట్టమొదటిగా జరిగే కళ్యాణం, పార్వతీ పరమేశ్వరుల కళ్యాణంలో ఆ శిఖరాలకి కళ్యాణ తలపాగా చుట్టేటువంటి భాగ్యం ఈనాటికి కూడా ఈ దేవల వంశంలో పుట్టినటువంటి వాళ్ళకే. చీరాలలోని పృథ్వీ వంశీయులు ఇప్పటికీ ఆ శ్రీశైల క్షేత్రం నుంచి వచ్చినటువంటి ఈనాము వాళ్ళు పంపించేటువంటి మర్యాదలు అవన్నీ తీసుకుని వెళ్ళి 150 గజముల అతినిష్టతో నేసినటువంటి వస్త్రాన్ని నవనందులకి తలపాగా అలంకరణ చేస్తే ఆ అలంకరణ చేసేటువంటి సన్నివేశం మహత్తరమైనటువంటిది. అర్ధరాత్రి సమయం, మరి అన్ని దీపాలన్నీ కూడాను మరి చీకటి గాఢాంధకారం వ్యాపించినటువంటి సందర్భంలో మహావెలుగులగనైనటువంటి పరమేశ్వరుడికి మొట్టమొదటి కళ్యాణ తలపాగా చుట్టేటువంటి అదృష్టం దేవల వంశీయులకు ఉన్నది. ఈనాటికి కూడాను ప్రతి శివరాత్రికి అందరూ చూస్తూనే ఉన్నారు. అది ఏనాటి నుంచి ఈ దేవల మనుబ్రహ్మ సప్తావతారాల్లో చిట్ట చివరి అవతారం ఉన్నది. ఆ అవతారంలో 360 గజాల అద్భుతమైనటువంటి వస్త్రం తయారు చేస్తే ఆయన ఆ వస్త్రాన్ని దేవతలందరూ చూసి విలువ కట్టలేమన్నారు. అమూల్యమైనటువంటి వస్త్రం, అనేక రత్నాలు, మరి చెంకీలు, బుటాలు పెట్టి దివ్యమైనటువంటి ఒక తల వస్త్రం నేశారు ఆయన దేవల మనుబ్రహ్మ తన యొక్క 7వ అవతారంలో. దాసుమయ్య అంటారు. ఆ దాసుమయ్య అవతారంలో ఆయన తయారు చేసినటువంటి వస్త్రం ఆనాడు ఏనాడో ఆ పరమేశ్వరుడికి తలపాగా అలంకరణ చేశాడు ఆయన దిగంబరుడై. అదే పద్ధతి ఇప్పుడు దిగంబరులై దేవాంగుల ఆ తలపాగాని పరమేశ్వరుడికి అలంకరిస్తారు.
కాబట్టి శివరాత్రి అంటే అది శుభరాత్రి అని, ఆ రోజునే పార్వతీ పరమేశ్వరులకు మొట్టమొదటిగా కళ్యాణం జరిగిందని, ఆ కళ్యాణానికి విశేష గౌరవం తలపాగా కదా, ఆ తలపాగా అలంకరించేటువంటి వైభవం దేవాంగులది అని అంటే దీనికంటే మరొక సాక్ష్యం అక్కర్లేదు. వీరి యొక్క పావిత్ర్యతకు, వీరి యొక్క ప్రాచీనతకు, వీరి యొక్క కళా నైపుణ్యానికి, వీరి యొక్క పరమేశ్వర భక్తి తాత్పర్యాదులకి ఇది ప్రత్యక్ష తార్కాణం. ఆనాటి నుంచి ఈనాటి వరకు అది కొనసాగుతూనే ఉన్నది. ఈ రకంగా దేవలమను బ్రహ్మ సూత్ర నిర్మాణ చణత్వాన్ని, వస్త్ర నిర్మాణ నైపుణ్యాన్ని చక్కగా తెలుసుకొని తను ఆమోదగిరి పట్టణానికి పయనం కావాలి. అమ్మకు నమస్కారం పెట్టి ఆశీస్సులు తీసుకున్నాడు. ముందుగా మరి శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి ఆ అక్షయ తంతువును తీసుకోవాలి. కాబట్టి విష్ణు ద్వీపం వైకుంఠానికి పయనమయ్యాడు దేవల మనుబ్రహ్మ. పరమేశ్వరుడికి నమస్కరించి అక్కడ ఉన్న అందరి ఆశీస్సులు తీసుకొని ఆ రకంగా దేవల మనుబ్రహ్మ వైకుంఠానికి వెళ్ళి అక్కడ శాంతాకారం భుజగ శయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యాన గమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఆ మహావిష్ణువుని చక్కగా చూసి నమస్కారం పెట్టాడు. నగుమొగమున్ సుమధ్యమును నల్లని రూపును లక్ష్మికి ఆట పట్టగును రమున్ మహాభుజములు అంచిత కుండల కర్ణముల్ మదే భగతియు కరుణారస దృష్టియు కల్గువెన్నుడు ఇమ్ముగ పొడచూపుగాత కనులు మూసిన ఎప్పుడు విచ్చునప్పుడు అని భక్తులు మరి కనులు మూసినా కనులు తెరచినా ఆ నగుమగముల నల్లనయ్య కనపడాలి, అదే జన్మధన్యమని చెప్పని అటువంటి విష్ణుమూర్తికి సాగిల నమస్కారం చేసి, సాష్టాంగ నమస్కారం చేసి, స్వామి పరమేశ్వరుని ఆనతితో నీ దగ్గరికి వచ్చాను, అక్షయ తంతువులు ఇప్పింపవే అని అడిగాడు. అప్పుడు ఎంతో చక్కటి చిరునవ్వుతో పరమేశ్వరుడు అయిన ఆ ఆదినారాయణుడు, ఆ మహావిష్ణువు ఆశీర్వదించి దేవల మనువుని తన నాభి నిక్షిప్తములైనటువంటి అక్షయ తంతువులు, అది వేదాలతో పుట్టినటువంటి తంతువులవి, ఆ దారాల్ని నాభి కమలమునందు ఆయన బొడ్డులో ఒక పద్మం ఉన్నది, ఆ పద్మంలో నిక్షిప్తమై ఉన్నాయి అక్షయ తంతువులు. ఆ అక్షయ తంతువుల్ని ఇచ్చాడు. ఇచ్చి, నాయనా ఇది తీసుకుని వెళ్తూ ఉంటే మరి మంచి పని చేయటానికి చాలామంది అడ్డపడుతూ ఉంటారు. అలాగే రాక్షసులు నిష్కారణంగా నీ మీద ఎవరైనా అడ్డుపడినప్పుడు ఇదిగో నేను నా చక్రాయుధం నుంచి ఒక చక్రాయుధాన్ని నీకు కానుకగా ఇస్తున్నాను. ఈ అతి తీక్ష్ణమైనటువంటి శత్రు సంహార కారణమైనటువంటి ఈ చక్రాయుధాన్ని ప్రహారం చేసి నిన్ను అడ్డగించేటువంటి రాక్షసుల్ని సంహరించవయ్యా అని చెప్పని శ్రీ మహావిష్ణువు చక్రాయుధాన్ని కానుకగా కూడా ఇచ్చాడు. దానితో దేవల మను బ్రహ్మ చాలా ఆనందాన్ని పొందుతూ ఆ స్వామిని మరలా మరలా స్తోత్రం చేసి అక్షయ తంతువుల్ని తీసుకొని చక్రాయుధాన్ని స్వీకరించి తిరిగి వస్తూ ఉన్నాడు. అమదగిరి పట్టణానికి వచ్చి యథాప్రకారంగా ఇక వస్త్ర నిర్మాణం చేపట్టాలి అని చెప్పని వస్తూ ఉంటే అప్పుడు ఈ రాక్షసులు నిజంగానే కపటోపాయం చేసేశారు. ఏమిటంటే వాళ్ళు కారణము లేని కలహం కలిగినటువంటి వాళ్ళు. మామూలుగా రాక్షసులంటే ఎవరో కాదు, మంచి వాళ్ళల్లోనే మంచితనం ఉంటుంది, రాక్షసత్వం ఉంటుంది. తమోగుణం పెరిగితే రాక్షసత్వం, రజోగుణం పెరిగితే రాక్షసత్వం, సత్వగుణం కలిగితే మంచితనం, ఇవన్నీ ఉంటాయి. ఆ సందర్భంలో రాక్షసులు ఏం చేశారంటే, ఈ దేవల మనుబ్రహ్మ ఈ రకంగా లోకోపకారం చేయటానికి వస్త్ర నిర్మాణం చేస్తున్నాడు, ఆ తంతువుల్ని మనం దొంగిలిద్దాం, ఆ తంతువుల్ని దొంగిలించి మనం వస్త్రం తయారు చేసి ఆయనకు పేరు రాకుండా మనం పేరు తెచ్చుకుందాం అని నిష్కారణంగా వైరాన్ని పూని ఆయన వచ్చేటువంటి దారిలో మాయలు పన్నారు. వాళ్ళ మాయలు ఇంద్రజాల విద్యలు చాలా గమ్మత్తుగా ఉంటాయి. ఓ ప్రశాంతమైన ఆశ్రమం కనప, చక్కటి పక్షుల కలకూజితాలు, మనోజ్ఞంగా ప్రశాంతంగా ఉండేటువంటి వాతావరణం, గలగలా పారే శలయేరులు, వికసించినటువంటి కుసుమ పరిమళాలు, ఇవన్నీ కూడాను దేవుని యొక్క మనస్సుని చాలా ఆనందపరిచాయి. ఓహో, ఇది ఎవరో ఒక మహర్షి ఆశ్రమం, చాలా ప్రశాంతంగా ఉన్నది, మనం ఆయన దగ్గరికి వెళ్ళి ఒక నమస్కారం పెట్టి ఆశీస్సులు తీసుకుని వెళదాము అని చెప్పనని లోపలికి వెళ్ళాడు. వెళితే తపస్సు చేస్తున్న మహర్షి, రావయ్యా రావయ్యా పరమేశ్వర పుత్రుడా, లోక కళ్యాణం కోసం మహావిష్ణువుని ప్రత్యక్షం చేసుకుని అక్షయతంతువులు తీసుకొని వస్తున్నటువంటి మహానుభావుడి నువ్వు, నీకు అతిథి సత్కారం చేస్తే మా జన్మ ధన్యమవుతుంది అని చెప్పని ఆ కపటోక్తులు ఏవో తమాషాగా మాట్లాడాడు. ఈ రోజు నువ్వు విశ్రాంతి తీసుకోవాల్సిందే, మా ఆశ్రమంలో మీరు వెళ్ళటానికి లేదు, మా ఆతిథ్యం స్వీకరించాలి, భోజనం చేయాలి అని చెప్పని బలవంతం చేశారు. సరే, అంతటి మహానుభావుడు తపస్సంపన్నుడు ఆతిథ్యం ఇస్తానంటే కాదనకుండా ఉండిపోయాడు. తెల్లవారితే నీ సంగతి తెల్లవారుతుంది అని అతను శ్లేషగా మాట్లాడాడు. సరే ఉన్నాడు. వాళ్ళు నిజంగా అర్ధరాత్రి పూట నిశాచరులు గనక రాత్రిపూట తిరిగేటువంటి ఆ రాక్షసులు విజృంభించారు. విజృంభించి నిద్రపోతూ ఉన్నటువంటి ఇతని మీదకి ఒక్కసారి దుమికారు. దుమికి అతన్ని సంహరించాలి అని అతని దగ్గర ఉన్నటువంటి అక్షయ తంతువుల్ని దొంగిలించాలని ప్రయత్నం చేశారు.
ఎప్పుడైతే ఈ కపట జిత్తులు మాటలు ఆయనకి అదొక రకమైనటువంటి భావాన్ని కలిగించాయో జాగ్రత్తగానే ఉన్నాడు. తన మీదకి దుమికినటువంటి వాళ్ళని తను శక్తి సామర్థ్యాలు చూపించి ఎదుర్కొన్నాడు. యుద్ధం జరిగింది. బాహాబాహి కచాకచి పోరాటం చేశాడు. శక్తి సన్నగిలింది. శ్రీ మహావిష్ణువు తనకు కానుకగా ఇచ్చినటువంటి ఈ శత్రు సంహారానికి ఉపయోగించమని ఇచ్చినటువంటి చక్రాయుధాన్ని ప్రయోగించాడు. ప్రయోగిస్తే వెంటనే రాక్షస మూక ఆ చక్రాయుధ అగ్ని జ్వాలలకి ఆహుతైపోయారు, మలమలా మాడిపోయారు. కానీ వాళ్ళల్లో ఒక ఐదుగురు రాక్షసులున్నారు. ఆ వజ్రముష్టి, ధూమ్రాక్షుడు, ధూమ్రాక్షుడు మొదలైనటువంటి వాళ్ళు ఈ చక్రాయుధానికి ఏమాత్రం లొంగకుండా అతని మీదకి విజృంభించారు. దానితో ఇదేమిటి, రాక్షసులంతా సంహారం జరిగిన ఈ ఐదుగురు ఏమిటి ఎదురు తిరుగుతున్నారు, వీళ్ళని సంహరించలేకపోయింది చక్రాయుధం అని చెప్పని ఆశ్చర్యపోతున్నాడు. తర్వాత ఇంకెన్నెన్నో విశేషాలు జరిగినాయి. ఆ విశేషాలన్నీ కూడాను తర్వాతి విభాగంలో విందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.